ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు నామానికి స్తోత్రాలు. నేటి క్రైస్తవ సమాజమునకు ప్రేజ్ దలాడండి. రోమీయులకు రాసినటువంటి పత్రిక పదకొండవ అధ్యాయము పదహారవ వచనం చూసుకున్నట్లయితే ఇక్కడ ముద్దలో మొదటి పిడికెడు పరిశుద్ధమైనదైతే ముద్దంతయు పరిశుద్ధమే, వేరు పరిశుద్ధమైనదైతే కొమ్మలను పరిశుద్ధములే. హల్లెలూయా. రెండు భాగాలుగా మనం చూసుకున్నాం. ఏంటి? ముద్దలో మొదటి పిడికెడు పరిశుద్ధం కావాలి, తర్వాత వేరు పరిశుద్ధమైతే కొమ్మలు కూడా పరిశుద్ధమవుతాయి. ఈ వాక్య భావము ఇజ్రాయేలు జనాంగమును చూపిస్తుంది మనకు. ఇజ్రాయేలు జనాంగము మొదటి వారు ఎలా పరిశుద్ధంగా ఉంటారో తర్వాతి సంతతి వారు కూడా అదేవిధంగా పరిశుద్ధంగా ఉంటారని తెలియపరుస్తుంది. ఏదైతే పిడికెడుగా ముద్దగా ఉందో అది ఏ పరిశుద్ధంగా ఉంచబడింది. పరిశుద్ధంగా ఉంచబడినప్పుడు నెక్స్ట్ ఉన్న ప్రతిది ఏమైపోయాయి అంటే పరిశుద్ధమైపోయాయి. అక్కడ ప్రథమ ఫలముగా పిడికెడు ఏదైతే మనం తీసామో అది పిడికెడు ఆ పరిశుద్ధంగా ఉంటే నెక్స్ట్ ఉన్నవన్నీ కూడా పరిశుద్ధంగా అయిపోయాయి. వేరు పరిశుద్ధమైతే కొమ్మలు పరిశుద్ధమే కదా. వేరుగా మనం యేసుక్రీస్తు ప్రభుల వారిని యెషయా గ్రంథంలో చూసుకుంటాం, చెట్టుగా చూసుకుంటాం కదా, అక్కడ ద్రాక్ష వల్లిగా కూడా చూసుకుంటాం మనం. యేసుక్రీస్తు ప్రభుల వారిని మనం చూసుకుంటున్నప్పుడు ఆయనలో నుండి వచ్చిన వారు కదా, విశ్వాస భావంను తెలియపరుస్తుంది. పరిశుద్ధమైన జీవితం పవిత్రమైన జీవితంను సూచిస్తుంది. వేరు పరిశుద్ధమైనదైతే కొమ్మలను కూడా పరిశుద్ధంగా ఉంటాయి. వేరు జీవంతో ఉంటే కొమ్మలు కూడా జీవంతో ఉంటాయి. వేరు బలముగా ఉంటే కొమ్మలు ఫలాన్ని ఇస్తాయి. ఇది ఇజ్రాయేల్ జనాంగమును కూడా మనకు తెలియపరుస్తుంది. ఇక్కడ వాక్య భావం మనం చూసుకున్నట్లయితే రోమ పదకొండు పదహారులో మొదటి ఫలం పవిత్రం అయితే పిండి అంతా పవిత్రం అవుతుంది కదా. మొదటి పవిత్రం మొదటిది ఏదైతే పవిత్రంగా ఉందో అది మొత్తం పవిత్రం అవుతుంది. వేరు పవిత్రం అయితే కొమ్మలు కూడా పవిత్రం అవుతాయి అని ఉంది. కాబట్టి ఇజ్రాయేలులోని మొదటి భాగం పవిత్రంగా ఉంటే మొత్తం జనాంగానికి పవిత్రత వర్తిస్తుంది అని ఈ వాక్య భావం సూచిస్తుంది. పూర్తి జనాంగం వెనుక వచ్చే జనాంగం అందరినీ కూడా సూచిస్తుంది అని. అంటే ఇజ్రాయేలులోని కొందరు విశ్వసించడము ద్వారా కృప మొత్తం జనాంగానికి లభిస్తుంది అని వారు పవిత్రతకు ఆధారంగా మారినప్పుడు ఈ జనాంగం యొక్క మూలం అయినటువంటి పితరులను వారి పవిత్రత వారి సంతతి వారి కొరకు కూడా పవిత్రత వర్తిస్తుంది అని సూచిస్తుంది. అంటే ఒకసారి జ్ఞాపకం చేసుకుందాం కదా. మొదటగా కుటుంబంలో ఎవరమైతే ఉన్నామో, ఇజ్రాయేలు విషయాలకు వచ్చినా మన కుటుంబాలకు వచ్చినా ఎవరమైతే మొదటగా పవిత్రంగా ఉంటామో మన తరము వారు కూడా, మన జనాంగంకు కూడా పవిత్రత వర్తిస్తుంది కదా. అంటే ఇది ఎక్కడ ఎలా వర్తిస్తుంది? ఆస్తిపరంగా చూసుకుందాం. ఉదాహరణకు మనకు మనం అనుభవిస్తున్న, మనం సంపాదించినటువంటి ఆస్తి మన పిల్లలకు లభిస్తుంది, మన పిల్లలకి వర్తిస్తుంది. మనము సంపాదించినటువంటి ఇల్లులైనా, భూములైనా, ఆస్తి అయినా, ధన ధన ధనాగారమైన ఏదైనా పర్వాలేదు, అది పిల్లలకు వర్తిస్తుంది, తరానికి, జనాంగానికి, రాగల జనాంగానికి. మరి ఇక్కడ ఈ ముద్దలో తీసిన ఈ పిడికెడు కూడా ఇజ్రాయేలు జనాంగమును చూపించినప్పుడు వీరు పరిశుద్ధంగా ఉంటే వీరి తర్వాత నెక్స్ట్ జనాంగంకు కూడా, నెక్స్ట్ జనరేషన్కు కూడా ఏమైపోతుంది? పరిశుద్ధత వర్తిస్తుంది. ఎలా వర్తిస్తుంది? ఒక కుటుంబంలో తండ్రి పవిత్రంగా ఉంటే తల్లి పవిత్రంగా ఉంటుంది. తల్లి పవిత్రంగా ఉంటే వీరిరువురిని పవిత్రతను చూసి ఈ పవిత్రత వారికి వర్తిస్తుంది కదా. వీళ్ళ జీవితంలో నుండి వేరు పారుతుంది, వీరి జీవితంలో నుండి ఆ కొమ్మలకు తాకుతుంది, వీరి జీవితంలో నుండి ఫలాలు ఇస్తుంది, వీరి జీవితాల్లో నుండి వారి జీవితము పవిత్రతకు సూచనగా మార్చబడుతుంది అని ఈ వాక్యభావం మనకు తెలియపరుస్తుంది. ఈ జనాంగం వారి పవిత్రత సంతతికి వారు దీనిని తోడ్పడడానికి కూడా పవిత్రత వర్తిస్తుంది అని విశ్వసిస్తారు. కాబట్టి విశ్వాసం యొక్క లోతును, అలాగే ఈ విశ్వాసం నుండి వచ్చే మంచి పనులను కూడా మనము చేయాలి అని ఈ వాక్యభావం తెలియపరుస్తుంది. మరొకసారి చదువుతాను. విశ్వాసం యొక్క లోతు ఎలా ఉంది అంటే అలాగే విశ్వాసం నుండి వచ్చే మంచి పనులను కూడా మనకు సూచిస్తుంది. ఏమని? విశ్వాసంలో వేళ్ళు ఎలా ఉంటాయంటే, బైబిల్లో విశ్వాసాన్ని ముఖ్యంగా దేవుని యందు విశ్వాసాన్ని వేళ్లతో పోల్చడం జరుగుతుంది. ఎక్కడ జరుగుతుంది ఇది అని అంటే ఎఫెసీ మూడు పదిహేడులో ఉంటా ఉంటుంది. ఏమని? మరియు ఆ ఆయన వచ్చి దూరస్తులైన మీకు సమీపస్తులైన వారికి సమాధాన సువార్తను ప్రకటించెను అని ఉంది ఇక్కడ కదా. ఆయన వచ్చి దూరస్తులైన వారికి సమీపస్తులైన వారికి ఏం చేశాడు? మధ్యలో సమాధానం చేశాడు. ఎలా? దూరస్తులు ఎవరు, సమీపస్తులు ఎవరు? ఆయనతో కలిసి ఉన్న వారం మనం. అప్పుడు జనాంగం ఆయనతో కలిసి కొనసాగకపోయినను ఆయన ఆత్మ ద్వారా, ఆత్మవిశ్వాసము ద్వారా, ఆయన ఆజ్ఞల ద్వారా తనతో వారు ఉన్నారు. సు దూరస్థులమైన మనల్ని, సమీపస్థులమైన మనల్ని కూడా ఆయన మనకేం చేశాడంటే సమాధానపరిచాడు. క్రీస్తు యొద్దకు వచ్చిన వారిని, రాని వారిని, ప్రతి వారికి అక్కడ విశ్వాసము ద్వారా ఆయన సమాధానపరిచినట్లు కూడా మనం ఇక్కడ చూసుకుంటున్నాం. కాబట్టి వేరుపారి స్థిరపడాలని విశ్వాసంలో మనం ఎలా ఉండాలన్నాడు? దూరస్థులమైన మనము, సమీపస్థులమైన మనము. ఇక్కడ ఏమంటున్నాడు? ప్రేమలో వేరుపారి స్థిరపడాలని, విశ్వాసులు ప్రేమలో వేరుపారి స్థిరపడాలని కోరుకోవడం ద్వారా ఈ సారూప్యత వస్తుంది. ఎవరికి వస్తుంది? దూరస్తులైనటువంటి వారికి, సమీపస్తులైనటువంటి వారికి. ఆయన వచ్చి ఆయన రక్తము చేత, ప్రతి దూరంను కొట్టివేసి, ఆయన రక్తము చేత ప్రతి వ్యతిరేకతను కొట్టివేసి ఆయన వచ్చి మనకు సమాధానమును వ్యక్తపరిచాడు, సమాధానమును అనుగ్రహించాడు, సంతోషాన్ని అనుగ్రహించాడు, పరిశుద్ధతను అనుగ్రహించాడు, పవిత్రతను అనుగ్రహించాడు. మన జీవితాలలో ఈ దినం మనం బల్ల బల్లలో సమీపిస్తున్నాం కదా. బల్లలో సమీపిస్తున్న మనం ఏ విధంగా ఉన్నాం, మన జీవితం ఏ విధంగా మార్చబడుతుంది? ముద్దలో పిడికెడు ముద్ద మనమే. అది పరిశుద్ధంగా మనం ఉన్నామా? మన తర్వాత వస్తున్న జనరేషన్కు ఈ పరిశుద్ధత వర్తిస్తుందా? మన తర్వాత వస్తున్న ఆ కొమ్మలకు ఈ వేరు పరిశుద్ధంగా ఉంటేనే ఆ కొమ్మలు పరిశుద్ధంగా కొమ్మలు వేస్తాయి. విశ్వాసంలో బలంగా ఉంటున్నామా? విశ్వాస ప్రేమలో మనం నిలబడ్డామా? క్రీస్తు ప్రేమలో నిలబడ్డామా? క్రీస్తు ప్రేమలో నిలబడితే దూరస్థలం సమీపస్తులైన మనకు దేవుడు సమాధానం ఏర్పరిచాడు, అల్లరిని ఏర్పరచలేడు. ఆయన సమాధానంకు మాత్రమే కర్త, అల్లరికి ఆయన కర్త కాదు. కాబట్టి ఇక్కడ అంటున్నాడు, ప్రేమలో స్థిరపడి, మీరు ప్రేమలో స్థిరపడి వేరు పారాలి అని కోరుకోవడం ద్వారా ఈ సారూప్యత, క్రీస్తు యొక్క స్వారూప్యం ఎప్పుడు వస్తుంది? ప్రేమలో స్థిరపడాలి. ప్రేమ యేసుక్రీస్తు ప్రభుల వారు, ఆయన ప్రేమ స్వరూపై ఉన్నాడు. ఆయనలో మొదటి నుండి వేరు, దేవుడి నుండి వచ్చింది ఆ ప్రేమ, ఆ వేరు. ఆయన కొమ్మగా ఉన్నాడు. అందులో మనం ఫలించాలి, మనం ఫలభరితంగా ఉండాలి కదా. తీగే ద్రాక్షవల్లిలో ఉంటే తప్ప తనంతట తాను ఫలింపలేదు. క్రీస్తులో మనం ఉంటే, క్రీస్తు ప్రేమలో నిలబడితే తప్ప మన లోపలికి పవిత్రత రాలేదు, మనం పరిశుద్ధత కాలేము. క్రీస్తులో మనం నిలబడితే మనలోకి పవిత్రత వస్తుంది, పరిశుద్ధం అవుతాం. మన జనాంగానికి మనం ఇచ్చేది పరిశుద్ధత, పవిత్రత, క్రీస్తు ప్రేమ. క్రీస్తు ప్రేమ స్వారూప్యత ఎలా ఎలాంటో తెలుసా? హింసకులను, దూషకులను, ఎడబాసిన వారిని అందరినీ కూడా సహితం ప్రేమించి పరిశుద్ధంగా మార్చబడింది, మార్చింది ఆయన సారూప్యతలోకి, ఆయన ప్రేమలోకి, ఆయన కృపలోకి, ఆయన జీవములోకి, నిత్య జీవములోకి, ఆయనలోకి. కాబట్టి ఆ ప్రేమ మన కుటుంబంలో మన లోపల నిలిచి ఉండాలి. అది దైవత్వం కలిగిన ప్రేమ సారూప్యతలోకి మనల్ని నడిపిస్తుంది. దైవత్వం లేని పై పైన ప్రేమ చూపించినప్పుడు మనల్ని ఎక్కడికి తీసుకెళ్తుందో తెలుసా? పూర్తిగా అపవిత్రంలోకి తీసుకెళ్తుంది. ఎందుకంటే అక్కడ నటిస్తున్నాం. క్రీస్తు జీవించాడు, మనల్ని కూడా జీవింపజేయమని చెప్పాడు ఆయన. అందుకే ఇజ్రాయేల్ జనాంగం ఎందుకు సూచించిందంటే, మొదటి జనాంగం పరిశుద్ధమైతే, మొదటి ముద్ద పరిశుద్ధమైతే, వేర్లు పరిశుద్ధమైతే కొమ్మలు కూడా అలా విధంగా పరిశుద్ధంగా వెదుగుతాయి. వేరే కుళ్ళిపోయి పాపంతో ఉంటే కొమ్మలు ఎలా ఇస్తాయి? కొమ్మలకు ఫలాలు ఎలా ఇస్తాయి? ఇవ్వవు. అందుకే వేరు పవిత్రంగా ఉండాలి, తర్వాత కొమ్మలు పవిత్రంగా, దానికి ఫలాలు ఇస్తాయి. దాన్ని ఆశీర్వాద సూచనగా చూసుకుందాం. ఇక్కడ మనకు దేవుడు చూపిస్తాడు. ఎలా అంటే, ఇది విశ్వాసం యొక్క లోతును దానికోసం కృషి చేయాలి మనం అని మనకు తెలియపరుస్తుంది. ఇక్కడ ఆశీర్వాద పవిత్రత, మరి ఆశీర్వాద పవిత్రత ఎలా ఉంది, మనకు ఎలా జరిగిందో చూసుకుందాం. ఇక్కడ దేవుని యందు విశ్వాసం కలిగి ఉండటం, ఆయనను అనుసరించడం వల్ల జీవితంలో పవిత్రత, మంచి ఫలాలు వస్తాయి. ఇది చెట్టుకు వేళ్ళు ఉంటే కొమ్మ. మన మరొకసారి ఆశీర్వాద పవిత్రత ఏమైతుందంటే, దేవుని యందు విశ్వాసం కలిగి మనం ఉండడం ద్వారా, ఆయనను అనుసరించడం ద్వారా మన జీవితాలు పవిత్రత కలిగి మంచి ఫలితాలు మన జీవితంలో మనం చూస్తాం. ఇది చెట్లకు వేళ్ళు ఉంటే కొమ్మలు కూడా ఫలాలన్నీ ఇచ్చినట్లుగా ఉంటుంది. చెట్లకు ఎలా ఉందట? చెట్లకు వేళ్ళు ఉంటే కొమ్మలు కూడా ఫలాలను ఇస్తాయంట. చెట్టులోకు ఉన్న వేరు మురిగిపోకూడదు. ఈ చెట్టులో ఉన్న వేరు లోతుగా ఉండి ప్రేమతో పవిత్రతతో నాటుకుంటే ఆశీర్వాద ఫలాలు మన జీవితంలో మనము చూడనైంటున్నాం. కావాలి ఆశీర్వాదాలు, కానీ పవిత్రత వద్దు. కావాలి ఐశ్వర్యము, కానీ క్రీస్తు ప్రేమ వద్దు. కావాలి ఆధ్యాత్మిక జీవితంలో ఘనత, కానీ మనము క్రీస్తు విశ్వాసంలో కొనసాగము. ఏ ఎందుకని? మన శరీర ప్రేమతో నిలబడి ఉన్నాం కాబట్టి కుళ్ళు పట్టిపోతుంది వేరు. అందుకే కొమ్మల దాకా ప్రేమ రాలేకపోతుంది. అందుకే ఆ కొమ్మలకు ఫలాలు, క్రీస్తు ప్రేమ విశ్వాస ఫలిత ఫలాలు ఇజ్రాయెల్ జనాంగంలో మొదటి ముద్ద వలె మనం ఉండలేకపోతున్నాం. ఎందుకు ఉండలేకపోతున్నామని ప్రశ్నించుకునాలి మనల్ని మనం. ప్రశ్నించుకున్నప్పుడు ఆ భావము మనకు తెలియపరుస్తుంది, ఆ వాక్య భావము సారాంశం మనకు తెలియపరుస్తుంది. కాబట్టి ఉండాలి అని ఇక్కడ చెట్టు ఉంటుంది. కాబట్టి దేవుని పవిత్రతతో, దేవుని పవిత్రత మనల్ని ఎలా పరిశుద్ధంగా మార్చబడుతుంది అంటే అనుస దే క్రీస్తును అనుసరించినప్పుడు మనము కూడా పవిత్రంగా జీవించగలుగుతాము ఆ ప్రేమలో ఉండి. కాబట్టి ముద్దంతా పరిశుద్ధమే అనే పదం, అనే పదబంధానికి ఉన్నటువంటి సంబంధం అందుకే దేవుడు మొదటి మనుషులతో కలిపి ఇచ్చాడు. ఎందుకంటే ఆయనే మొదటివాడు, ఆయనే కడపటివాడు. కాబట్టి ఇజ్రాయేల్ లులకి క్రైస్తవులకు సంబంధాన్ని వివరిస్తుంది మనకు. మొదటి పిడికెడు ఎలా ఉంది? పరిశుద్ధంగా ఉంటే, అక్కడ మనం ముద్దను చూసుకున్నాం, ఇక్కడ పిడికెడు చూసుకున్నాం, వేలరని చూసుకున్నాం, అక్కడ ఇక్కడ పిడికెడు చూసుకుంటున్నాం కదా, అక్కడ కూడా చూసాం. కాబట్టి పరిశుద్ధంగా ఉంటే మొత్తం ముద్ద పరిశుద్ధం అని చెప్పినట్లు దేవుని ఆశీర్వాదం ఒక భాగంపై పడితే మొత్తం దానిపై పడుతుంది. హల్లెలూయా. ఏందంట ఒక్కసారి ఆలోచిద్దాం మరొకసారి. మొదటి పిడికెడు పరిశుద్ధంగా ఉంటే మొత్తం ముద్దంతా పరిశుద్ధమైనట. దేవుని ఆశీర్వాదం కూడా ఒక్క భాగం పిడికెడు తీస్తే నెక్స్ట్ భాగం మీదకి మొత్తం వస్తుందట. ఏంటి? పరిశుద్ధత వర్తిస్తుందట. ఆ ఆశీర్వాదం అంతా మన మీద పడుతుందట. మనం ఒకరం ఉంటే చాలు, మన కుటుంబం మీదకి ఆశీర్వాదం వస్తుంది.
ఆశీర్వాదం అనగానే విల్లాలు, ల్యాండ్లు, బ్యాంక్ బ్యాలెన్స్లే కాదు. బ్యాంక్ బ్యాలెన్స్, విల్లాలు, ల్యాండ్లు ఉన్నోడికి కూడా లేని అధికారం, పరలోక అధికారం మనకుంది. ఎందుకుందో తెలుసా? మనం ఎటువంటి స్థితిలో బ్రతికినను మన ప్రాణాలను, మన ప్రాణాత్మ దేహాలను అపవాదికి ఏమాత్రము కూడా చోటివ్వకుండా ఆయన కంచె వేశాడు. ఆయన వేసిన కంచె దాటి లోనికి రావడానికి అధికారము లేకుండా ఆయన మనల్ని ముద్రించుకున్నాడు. తన ముద్ర ఉంగరములు, తన రక్తము చేత, తన ఆత్మ చేత, తన ప్రాణం చేత ముద్రించుకున్నాడు. నిత్య జీవానికి వారసులు, ఆరోగ్యానికి వారసులు, ఆశీర్వాదానికి వారసులు అని దేవుడు ముద్రించుకున్నాడు. కాబట్టి అపవాది తన వేసిన కంచెను దాటి రాలేకపోతుంది, తాకలేకపోతుంది మనల్ని. మనకెన్ని శ్రమలు వస్తున్నాయి, ఎన్ని శ్రమలు అంటే నిలబడలేని శ్రమలు కదా, నానా శ్రమలు అయినప్పటికీ సరే మన జీవితంలో ఎంతో అద్భుతమైన రీతిగా దేవుడు కాపాడుతూ వస్తున్నాడు. ఇది ఆశీర్వాదం అంటే. అన్ని విల్లాలు, ల్యాండ్లు, బ్యాంక్ బ్యాలెన్స్లు ఉన్నవాడికి కూడా లేని ఆరోగ్యం, ఆయుష్ మనకుంది ఈరోజు అంటే అది ఆశీర్వాదమే. అది దేవుడిచ్చే ఆశీర్వాదం, బహుబలమైన ఆశీర్వాదం. కాబట్టి ఇక్కడ అంతటి పైన ఒక ఆశీర్వాదం పడుతుంది అని అంటుంది ఇక్కడ. పరిశుద్ధత, దేవుని పవిత్రత ఆయన సేవకులకు, ఇదొకటి చూసుకుందాం మనం ఇప్పుడు కదా. మొత్తం దాని మీద పడుతుంది కాబట్టి దానికి పైన వెళ్తుంది. ఏంది పరిశుద్ధత? దేవుని పవిత్రమైన ఆయన సేవకులకు ఏం పడుతుందట? పరిశుద్ధత దేవుని యొక్క పవిత్రమైన సేవకుల పైన. సేవకులకు పరిశుద్ధత గురించి చెప్పే ఇతర ఇతర తన సేవకుల గురించి కూడా చెప్పే ఇతర వాక్యమును కూడా చూసుకున్నట్లయితే ఫిలిప్పీ నాలుగు ఎనిమిదిలో మనం ముందు చదువుకున్నాం అక్కడ కదా, దూరస్థలము సమీపస్థలమని మనం చదువుకున్న రీతిగా అదే నిజమైనవి ఏమిటి అవి ఉన్నాయి అవి మరొకసారి చదువుకో, సారీ దయచేసి అక్కడ చదవలేము. ఇక్కడ నాలుగు ఫిలిప్పీ నాలుగు ఎనిమిదిలో మంచివి సేవకులకు మనకు ఏమై ఉంటున్నాయి ఇక్కడ? నిజమైనవి, యోగ్యమైనవి, న్యాయమైనవి, పవిత్రమైనవి, ప్రేమ కలిగినవి, మంచివి, పేరుగలవి, సద్గుణమైనవి, స్తోత్ర యోగ్యమైనవి. ఏవో ఎన్ని తొమ్మిది వచ్చాయి, ఏవో వాటి మీద మీ మనస్సు నిలుపుకొనుడి అని పౌలు భక్తుడు మనకు చెప్పాడు, ప్రతి వారికి కూడా చెప్పాడు. అలా నిలుపుకున్నప్పుడు ఒక వ్యక్తి పడిపోయిన స్థితిలో నుండి కూడా పైకి లేవగలడు. ఏం ద్వారా? నిజమైనవి, యోగ్యమైనవి. ఫిలిప్పు నాలుగు ఎనిమిది ప్రకారము జీవిస్తే పడిపోయిన ఆత్మీయత తిరిగి లేపుకోగలడు, పడిపోయిన జీవితం తిరిగి లేపుకోగలడు, పడిపోయిన గుడారాన్ని మరలా కూడా నిలుపుకోగలడు. ఎప్పుడు క్రీస్తు స్వారూప్యంలోకి, ప్రేమలోకి వచ్చినప్పుడు, మంచి లక్షణములు కలిగి స్తోత్ర యోగ్యమైన పనులు మనం చేసినప్పుడు తప్పకుండా దేవుడు మనకు సహాయపడతాడు. దేవుడే మనకు సహాయపడాలి, దేవుడే మనల్ని రక్షించాలి, దేవుడు ఒకడే మనల్ని సంరక్షించాలి. ఆయన తప్ప మనకు ఎవరూ లేరు.
ఎందుకు లేరు? అందరూ చుట్టూ ఉన్నారే, ఎప్పటి వరకు ఉన్నారు? నీతో మాట మాట్లాడేంత వరకు మాత్రమే ఉంటారు. నీకు హెల్ప్ చేయడానికి, నిన్ను పైకి లేవనెత్తడానికి, నీకు ఆలోచన ఇవ్వడానికి ఎవరు రారు. నీ ఆలోచనకర్త నీ దేవుడే. నీ పరిశుద్ధత జీవితం జీవించి కొనసాగించాలి. నీ కుటుంబానికి నీవే ఒక వేరు కావాలి. నీ కుటుంబానికి నీవే మొదటి పిడికెడు ముద్ద కావాలి. నీ కుటుంబానికి నీవే ఆశీర్వాద ఫలము కావాలి. నీ కుటుంబానికి నేడు నుంచి నీవు మాత్రమే పవిత్రమైన కొమ్మగా బ్రతకాలి. ఆ కొమ్మ కొమ్మకు కాసే పిల్ల ఫలాలే మీ బిడ్డలై ఉంటున్నారు. ఆ మీ విశ్వాస ప్రేమ అలా కొనసాగించాలి. ఈ రోజు నుంచి నేను నా కుటుంబంకు మొదటి ముద్ద, పరిశుద్ధతగా జీవిస్తాను, పవిత్రతగా ఉంటాను. ఈ రోజు నుంచి నా కుటుంబంకు నేనే వేరు. వేరు పరిశుద్ధంగా ఉంటే కొమ్మలు పరిశుద్ధంగా ఉంటాయి, ఫలాలు ఇస్తాయి, ఆశీర్వాదాలు ఇస్తాయి. అంటే నేను చూడకపోయినా నా పిల్లలు చూస్తారు ఆశీర్వాదం. తప్పకుండా నేను వేరునై ఉండాలి, కొమ్మనై ఉండాలి. నా బిడ్డల జీవితాలలో ఫలాలు చూడాలి, ఆశీర్వాదం చూడాలి అనే ఆకాంక్ష ఈ రోజు నుంచి నీకు గనక ఉన్నట్లయితే, నాకు గనక ఉన్నట్లయితే దైవత్వంలో ముందుకు సాగుదాం. బల్లలో చేసే ముందు క్రీస్తు మొదటి ముద్ద, పవిత్రంగా ఉన్నాడు. క్రీస్తు మనలోకి వస్తే ప్రేమలో స్వారూప్యత కలుగుతుంది. యోగ్యమైన జీవితాలు చేస్తాం. మనం క్రీస్తులో ఉంటాం, కలిసి జీవిస్తాం. కాబట్టి మన జీవితాలు ఉన్న శాప పాపం అంతా ఈ రోజు నుంచి కొట్టుకొని పోతుంది. మన జీవితాలలో అంత ఆరోగ్యాలు, ఆయుష్లు దేవుడు మనకు సమృద్ధిగా ఇస్తాడు. ఇదిగో క్రీస్తు వలె నన్ను నేను తనకు అప్పచెప్పుకుంటాను అని బలలో చేయి వేసే మనం అందరము దేవునికి సమర్పించుకున్నట్లయితే దేవుడే మనకు కృప చూపి సహాయం చేస్తాడు. ఇటు మాటలు దేవుడు మన ఆత్మలను దీవించి ఆశీర్వదించి ఫలింపజేయునుగాక. ఆమేన్. Praise the Lord, praise the Lord.